తిరుమల శ్రీవారి ఆలయంలో ఇరవై ఏడున గోకులాష్టమి ఆస్థానం జరగనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి ముఖమండపంలో రాత్రి ఎనిమిది నుంచి పది గంటల వరకు గోకులాష్టమి ఆస్థానం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా బంగారు సర్వభూపాల వాహనంపై శ్రీకృష్ణుణ్ణి వేంచేపు చేసి నివేదనలు సమర్పిస్తారు. అనంతరం ఉగ్ర శ్రీనివాసమూర్తికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు, శ్రీకృష్ణ స్వామికి ఏకాంత తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతరం ద్వాదశారాధనం చేపడతారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన తిరుమలలో ఉట్లోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదిన శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను తితిదే రద్దు చేసింది.